బ్రో సినిమా ఎలా ఉందన్న గేమ్ చేంజర్?
ఆ, చెప్పండి అన్న. సినిమా ఎలా ఉందని చెప్పే బదులు it's not only game changer అనమాట, రికార్డ్ చేంజర్ అనే చెప్పొచ్చు అనమాట. నాకైతే సినిమా నచ్చింది బ్రో. ఎందుకంటే ఒక మెసేజ్ ఓరియంటెడ్ మూవీ, మంచి మెసేజ్ ఉంది. ఆ మెసేజ్ ఉండే సినిమాలో ఐటమ్ సాంగ్ లేదు, కొంతమంది హీరోకి ఎలివేషన్ లేవు, అది ఇది అంటున్నారు. ఈ పిచ్చనాయాలారా మీకు తెలిసి మాట్లాడుతున్నారా తెలియక మాట్లాడుతున్నారా నాకు తెలియటం లేదు.
అవునవును.
నెగిటివ్ స్ప్రెడ్ చేసే వాళ్ళకి ఐఏఎస్కి ఐపీఎస్కి ఎలివేషన్లు ఎలా ఇస్తారు?
ఆ!
ఒక గవర్నమెంట్ జాబ్లో ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి అలా బిహేవ్ చేస్తే ఎలా ఉంటుంది? దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం అర్థం చేసుకోండి. మనకి ఐఏఎస్ పోయి ఒక వంద మందిని ఒక చంపాలన్నా కానీ చంపడన్నమాట. ఏంటంటే పదవిలో ఉంటాడు. అది కొద్ది కాన్సెప్ట్ మైండ్లో పెట్టుకొని సినిమా చూడండి, మీకు అర్థమవుతుంది.
హ్మ్.
అది సినిమా అయితే ఓవరాల్గా చాలా బాగుంది బ్రో. మెయిన్ నాలుగు క్యారెక్టర్లు చేశాడు రామ్ చరణ్. ఆ, ఇది ఐఏఎస్ క్యారెక్టర్ కానీ ఐపీఎస్ అంటే స్లో నరేషన్ అంటే ఏం లేదు బ్రో.
అంటే స్లోగా ఉంది అంట అంటున్నారుగా.
అంటే మనకి ఒక క్యారెక్టర్ నుంచి ఇంకో క్యారెక్టర్కి జంప్ అవుతారు అన్నమాట. అది కరెక్ట్గా చూపించారన్నమాట. అంటే ఏంటంటే మెసేజ్ ఓరియంటెడ్ మూవీలు ఎప్పుడు కానీ ఏంటంటే మనకి మాస్ సినిమాలో ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వస్తే ఇది అంతగా ఎక్కదన్నమాట. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను, ఒకే ఒక్కటి సినిమా కానీ ఫస్ట్ నాలుగు రోజులు ఎవరికి ఎక్కలేదు, ఐదో రోజు ఆరో రోజు నుంచి ఎక్కింది అనమాట.
ఆ!
అలానే ఈ సినిమా
అంటే కొంచెం యాక్టింగ్ కూడా 'రామ్ చరణ్' తగ్గిందని కొంతమంది అంటున్నారుగా.
తగ్గిందని ఎవరన్నా అప్పన్న క్యారెక్టర్ అవుతే అసలు బీభత్సం బ్రో. ఇంకొకటి ఎన్నికల కమిషనర్ ఆ క్యారెక్టర్లో లాస్ట్ వాళ్ళ మదర్ చనిపోయినప్పుడు రామ్ చరణ్ అన్న అసలు ఎక్స్ప్రెషన్ ఇస్తాడు, రంగస్థలంకి మించి ఉందన్నమాట. ఆ పర్ఫార్మెన్సే చాలు బ్రో, ఒక్క సీనే చాలు.
ఆ!
ఆ చెప్పులు తీసుకొని గుండెలతో ఇలా కొట్టుకుంటాడు వాళ్ళ అమ్మ చెప్పులు తీసుకొని. ఆ పెయిన్ అనేది ఎంత కన్వే చేశాడంటే అంత ఎక్స్ట్రాడినరీగా చేశాడనమాట.
అండ్ ఫైట్స్ అయినా ఫైట్స్ ఎలా ఉన్నాయి?
అది ఒక్క ఫైట్స్ అసలు పీక్స్ బ్రో. అసలు ఫైట్స్ అసలు మామూలుగా లేవు. ఇంకా శంకర్ సినిమాలో మనకి ఫైట్స్ ఎలా ఉంటుంది అంటే గ్రాఫిక్స్తో కూడిన ఫైట్స్ వేరే వరల్డ్కి తీసుకొని పోయాడు. డూప్ సాంగ్ కానీ అలాగే జరగండి జరగండి సాంగ్ అవుతుంది అసలుకి డౌన్లో వెళ్ళిపోతున్నట్టే ఉంటుంది, మనమే సాంగ్లో వెళ్ళిపోతున్నట్టు ఉంటుంది.
సాంగ్స్.
వాళ్ళు పెట్టిన ప్రతి ఒక్క రూపాయి ఆ సాంగ్స్లో కనిపించింది. ఎస్పెషల్లీ సాంగ్స్ పైన కేర్ తీసుకున్నారు కదా, అది కనిపించింది. ఇంకోటి ఏంటంటే బ్రహ్మానందం గారు ఇంకొక ఒక్క నిమిషమే ఉన్నాడు, ఇంకొక నాలుగైదు నిమిషాలు కానీ ఉండుంటే ఇంకా బెటర్గా అనిపించి ఉంటుంది.
అనే ఆహ్, కామెడీ ఎలాగ అనిపించిందన్న?
ఆ కామెడీ అదే ఒక్క నిమిషమే పెట్టాడు వెన్నెల కిషోర్ కానీ వన్ మినిట్ అంతే, one minute one and half minute అయ్యి అది ఇంకొంచెం ఎక్కువ సేపు ఉండుంటే చాలా బెటర్గా ఉండేది. అంజలి క్యారెక్టర్ అయితే చాలా న్యాచురల్గా ఉంది బ్రో.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు టెన్‌కి?
ఓవరాల్ రేటింగ్ ఏం లేదు, సంక్రాంతి విన్నర్ గేమ్ చేంజర్ అంతే.
Okay. Thank you.
Thanks.